Hi hello welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ సిక్స్టీ సెవెన్. ఇక కథలోకి వెళ్దాం. యాంగ్రీమెన్కి ఈ ధరణి తెలుసా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? బుజ్జి ఏంటి తననేదో అద్భుతాన్ని చూసినట్టు చూస్తాడు అనుకుని దేవుని కోపంగా చూసి ధరణి వైపు చూసింది Jahnavi. Dark green colour gold combination kurta సెట్లో ఉంది ధరణి. పెళ్ళైనది అన్నదానికి సంకేతంగా ఆమె పాపిట్లో కుంకుమ, కాళ్ళకి మెట్టెలు, మెడలో నల్లపూసలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖం మీద చెరగని చిరునవ్వు, ముద్ద మందారంలా మెరిసిపోతోంది ధరణి. How cute అనుకుంటూ ఆమెనే చూసింది ధరణి. తననే పట్టి పట్టి చూస్తున్న వారిద్దరినీ గమనిస్తూ, దాత్రిని ఇక్కడ కొంచెం త్వరగా రమ్మని చెప్తారా అని అడిగింది దేవుని ఉద్దేశించి. చూసింది చాలు అని దేవికి మాత్రమే వినబడేలా కసిరింది జాను. వెంటనే చూపు తిప్పుకున్నాడు Dev. Hi Dharani, I'm Jahnavi Janu అంటూ చేతిని ముందుకు పెట్టింది జాహ్నవి. నేను మీకు తెలుసా? ధరణి ఆశ్చర్యపోయింది. జానుకి చేతిని అందించింది కూడా. మిమ్మల్ని ఒకసారి ఎయిర్పోర్ట్లో నేనే కలిశాను, మీకు గుర్తుందో లేదో అంటూ ధరణి పక్కన సెటిల్ అయింది జాహ్నవి. అవును కదా, నేను తెలిసినట్టు మాట్లాడావు అంటే నేను నిజంగా నీకు తెలుసా? ఆశ్చర్యంతో కళ్ళు పెద్ద చేసింది ధరణి. ఆ అంటూ దేవుని గుర్రుగా చూసింది జాను. చెప్పొద్దు అన్నట్టు అడ్డంగా తల ఊపాడు దేవ్. ఓ అదా, యాంగ్రీమెన్ I mean సూర్యగారు ఉన్నారు కదా, ఎప్పుడో మీ గురించి చెప్పినట్టు గుర్తు. తనకేమీ తెలియకుండానే ఏదో కవర్ చేసింది జాను. ఓహ్ అని ఊరుకుంది ధరణి. సూర్య ఉన్నాడా అని మరోసారి అడిగింది దేవ్ వైపు చూస్తూ. చూడకుండానే ప్రేమించేశాడు. ఈ అమ్మాయి ఇలా చూస్తుందేంటి, ఇక మావాడు గాలిలో తేలిపోతాడేమో అనుకుంటూ దేవుని చూసింది జాను కోపంగా. లోపల ఉన్నాడు, పిలుస్తాను అంటూ వెంటనే చూపు తిప్పుకున్నాడు దేవ్. దాత్రికి కూడా కాల్ చేస్తారా ఇక్కడికి రమ్మని, నా ఫోన్ వర్క్ చేయట్లేదు అని అంది ధరణి. దాత్రి కూడా ఇక్కడే ఉంది అంది జాహ్నవి. అవునా, ఎక్కడా? ధరణి ఆశ్చర్యంగా అడిగింది. యాంగ్రీమెన్ దగ్గరుంది దిగులుగా ముఖం పెట్టింది జాను. జాను నువ్వు కాసేపు ఆగు అంటూ జాహ్నవికి చెప్పి ధరణి వైపు తిరిగి, ఇద్దరూ లోపలున్నారు, సీరియస్ డిస్కషన్, రమ్మని చెప్తాను అంటూ సూర్య వెళ్ళిన గది దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టాడు దేవ్.
ధరణి కూడా నన్ను ప్రేమించి మర్చిపోలేక బాధపడుతుందని భ్రమపడ్డాను. అదంతా నిజం కాదు అని నాకప్పుడు తెలియలేదు. నేను అలా ప్రవర్తించడానికి ఇంకో ముఖ్యమైన కారణం ఉంది అని సూర్య చెప్తుంటే అతన్నే చూస్తోంది దాత్రి. ఆ సమయంలో అతని బాధను అంచనా వేయడానికి ప్రయత్నిస్తోంది దాత్రి. దాత్రి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు సూర్య. ధరణిని పబ్ దగ్గర చూశాను. ఎలా ఉందో తెలుసా? తను మోడ్రన్గా, తనకు అలా ఉండడం ఇష్టం ఉండదు, కానీ అలా వచ్చింది. తను పబ్కి వచ్చిందనగానే ఆశ్చర్యం నాకు. నాకు అనుమానం వచ్చింది తన హస్బెండ్ మీద. ఇక ధరణి చేతిని వదులుకోకూడదు అనుకున్నాను. ధరణి ఒకే ఒక్క మాట నేనంటే ప్రేమ ఉంది అని చెప్తే తనను దూరంగా తీసుకెళ్ళిపోవాలి అనుకున్నాను. తన హస్బెండ్ దగ్గర కష్టాలు పడుతోంది అనుకున్నాను. అతను ధరణిని సరిగ్గా చూసుకోవడం లేదని నాకు అనిపించింది. మరో రోజు అతని ఫ్రెండ్ ధరణి పట్ల దరిద్రంగా బిహేవ్ చేశాడు. ఆ పబ్ దగ్గర కూడా అతనే. ఇంకా నాకు అనుమానం మొదలైంది అతని మీద. అందుకే ధరణిని వదలాలి అనుకోలేదు. ఆమెను అతను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడని, ఇంకా అతని దగ్గరే కష్టాలు పడుతుందని నేను అనుకున్నాను. ఎలాగైనా ధరణిని నా దగ్గరికి తెచ్చుకోవాలని నేను అనుకున్నాను. అంతే, అంత ఇష్టం ధరణి అంటే నాకు. తన భర్త స్నేహితుడి చేతుల్లో బలవబోయే సమయంలో నేను చూశాను తనని. రక్తం మరిగిపోయింది. ఎలా కొట్టానో కూడా తెలియదు ఆ రాస్కెల్ని. అప్పుడు ధరణి హస్బెండ్ మీద చాలా కోపం వచ్చింది. నేను ఫిక్స్ అయిపోయాను ధరణి అతని దగ్గర సంతోషంగా ఉండలేదని. ధరణి హైదరాబాద్ బయలుదేరి నేను బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చేశాను. నా ప్రయత్నాలు ఆపలేదు నేను. కానీ నేను అనుకున్న వాటికి మొత్తం ఆపోజిట్ జరిగింది వాళ్ళ మధ్య. ధరణి తన హస్బెండ్ ఇద్దరు ప్రేమగా హ్యాపీగా ఉన్నారు. అప్పుడే నువ్వు నా లైఫ్లోకి వచ్చావు. నేను నిన్ను పట్టించుకోలేదు. ఎవరో అని సూటిగా ఆమె కళ్ళల్లోకి చూశాడు సూర్య. కళ్ళనీళ్ళతో అతన్ని చూస్తోంది దాత్రి. ఆమె కంటి నుండి జారిన కన్నీటిని తుడుస్తూ, నిన్నంతగా పట్టించుకోలేదు మొదట్లో. దేవతో ఎప్పుడైతే నువ్వు మాట్లాడావో నాకు అనుమానం వచ్చేసింది. ఆ తర్వాత నువ్వు నా దృష్టికి రావడానికి చేసే ప్రయత్నాలు నాకు అనుమానం పెంచేలా చేశాయి. గూడిలో పసుపుతాడు నీ మెడలో పడినప్పుడు అందరికీ చెప్పి గోల చేస్తావనుకున్నాను. నువ్వు ఎవరికీ చెప్పలేదు. నేను పసుపుతాడు తీసేస్తాను అన్నప్పుడు ఎంత ఏడ్చావో, ఎంత బాధపడ్డావో, అంత రెట్టింపు కోపంతో నన్ను అడ్డుకున్నావు. అప్పటికి నా మైండ్లోకి ఎక్కేశావు. సూర్య చెప్తుంటే తనని అంతగా గమనించాడా అనుకుంటూ ఆశ్చర్యంగా చూసింది దాత్రి. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నిన్ను దూరం పెట్టేశాను. కారణం ధరణిని నా అంతగా ఎవరూ ప్రేమించలేరు అని తెలియజేయాలి అనుకున్నాను. కాదు కాదు, నాకు నేనే చెప్పుకుంటూ వచ్చాను. ధరణిని చూడాలి అనిపించేది, మాట్లాడాలి అని అనిపించేది.
నువ్వు వచ్చిన తర్వాత నా మైండ్ మొత్తం నీ వైపు డైవర్ట్ చేశా. మెల్లిగా ధరణి జీవితంలో వేరే ఎవరో ఉన్నారు అనే నిజాన్ని యాక్సెప్ట్ చేసేలా చేశావు. ధరణి తన హస్బెండ్తో సంతోషంగా ఉండగలదు అనే నిజం నా మెదడంతా నిండిపోయింది. అక్కడ కాస్త ఫ్రీ అయ్యాను. ధరణి నా గురించి బ్యాడ్గా స్ప్రెడ్ చేయాలని చూశాడు ధరణి బావా దినేష్. నేను ఆ చిరాకులో ఉండగానే నన్ను కదిలించావు. కోపంతో తిట్టేశాను. వచ్చేసావు ఇంకా నన్ను వదిలేసి. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లెటర్ చెప్పకనే చెప్పావు నా మీద ప్రేమని. ఒకసారి దెబ్బతిన్నాను కదా ప్రేమలో, నిన్ను వదులుకోవాలి అనిపించలేదు. ఇష్టం ఏర్పడింది నీ మీద. సెన్సిటివ్ మెచ్యూర్డ్గా నువ్వు. ఆత్మాభిమానాన్ని చంపుకుని నా ప్రేమ కోసం వచ్చావని తెలుసుకునేసరికి చాలా సమయం పట్టింది. చాలా చాలా ఆలస్యమైపోయింది. నువ్వు పేపర్ మీద రాసిన అక్షరాలు చదువుతుంటే మనసంతా భారమైపోయింది. నిన్ను నేను ఎందుకు వదులుకోవాలి? అంత ప్రేమ నేను ఎందుకు మిస్ చేసుకోవాలి? నేనంత మూర్ఖుని కాదు కదా. నీకోసం వచ్చేశాను. ఇంకా ముందే రావాల్సి ఉంది. చిన్న వర్క్ వల్ల ఆగిపోయాను. ఆలోపు ధరణి ఇంటి నుంచి బయటకు వస్తూ కనిపించింది. అదొక టెన్షన్ వచ్చి పడింది మళ్ళీ. ఆ తర్వాత ధరణి తన హస్బెండ్ దగ్గరికి వచ్చేసిందని తెలుసుకుని హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇక ఏ టెన్షన్స్ లేవు నాకు. నీ ప్రేమను మాత్రం వదులుకోకూడదని చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయాను. నేను చాలా హర్ట్ చేశాను. దానికి నువ్వు ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చినా నేను రెడీ. అంతేకాని నిన్ను మాత్రం అస్సలు వదులుకోను. నా హార్ట్లో నుండి ధరణి వెళ్ళిపోవాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. అలా అని నిన్ను దూరం పెట్టను. నిన్ను నా దాన్నిగా చేసుకుంటాను. నిన్ను నా గుండెలో నింపేసుకుంటాను. నువ్వు కాదన్నా సరే అవును అనేదాకా వెంటపడ్డం మాత్రం ఆపను. బాధ నిండిన అతని గొంతు అతని చివరి మాట చెప్పేటప్పుడు నార్మల్గా మారిపోయింది. నేను మిమ్మల్ని కావాలి అనుకున్నప్పుడు మీరు అందుబాటులో లేరు. కాదు కాదు, మీరు అందనంత దూరంలో ఉన్నారు. ఇప్పుడే నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మిమ్మల్ని చేరుకోలేను, చేరుకోవాలి అనుకోవడం లేదు. మా డాడీ మాట కాదని నేను మీ వెంట రాలేను, సారీ అంటూ అతని నుంచి దూరం జరిగింది దాత్రి. మెంటలా నీకు? ఇప్పటి వరకు మెచ్యూర్డ్ అనుకున్నాను. నా అభిప్రాయం తప్పని నిరూపించేలా ఉన్నావు నువ్వు అని అన్నాడు సూర్య ఆమెని విచిత్రంగా చూస్తూ. ఇప్పుడు నా చేతుల్లో ఏమీ లేదు. చివరిగా ఒకటి చెప్తారా? ధరణి మీకు ఎలా పరిచయం? అంటే మీరు కొన్ని నెలల క్రిందటే హైదరాబాద్ వెళ్ళారు. అప్పటికి బెంగళూరులోనే ఉన్నారు కదా అంటున్న దాత్రి మాటలను మధ్యలోనే ఆపేస్తూ, ఏయ్ నీకెలా తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఎలాగో తెలుసు అంది దాత్రి. అన్నీ తెలుసుకుని నా దగ్గరికి వచ్చావన్నమాట అంటూ నవ్వాడు సూర్య. ఏమో అదొక్కటి చెప్పేస్తే వెళ్ళిపోతాను మూతి ముడుచుకుంది దాత్రి. ఎక్కడికి అన్నాడు సూర్య.
మా ఇంటికి ఇవాళ సాయంత్రం నాకు పెళ్లి చూపులు, త్వరగా వస్తాను అని మా మమ్మీకి చెప్పాను. నేను కానీ వెళ్ళకపోతే కుదిరించేస్తుంది ఆ పెళ్ళి అని చెప్పింది దాత్రి. మరి దీని సంగతి ఏంటి? ఆమె హృదయం మీద వేలాడుతున్న పసుపు తాడును చూపించాడు సూర్య. తెలియదు, ప్రస్తుతానికి మీరెవరినైనా పెళ్లి చేసుకోండి, నేను మీకు ఏమీ అడ్డురాను అంటూ పసుపు తాడు గట్టిగా పట్టుకుంది దాత్రి. ఇప్పటి వరకు ఇంత సోది చెప్తే మళ్ళీ మొదటికొస్తావు నువ్వు అని అన్నాడు సూర్య. అంటే మీరు చెప్పిందంతా నిజం కాదా అని అడిగింది దాత్రి. నీకలా అర్థమైందా? ఇప్పటి వరకు కష్టపడి చెప్తే నువ్వు వినట్లేదు అంటున్నాను అని దీనంగా ముఖం పెట్టాడు సూర్య. ఇక నేను వెళ్ళాలి, ధరణి గురించి తనే చెబుతోంది, ఇంకెప్పుడు నన్ను కలవకండి అంటూ పైకి లేచింది దాత్రి. ఆమె చేతిని పట్టుకుని అతడు పైకి లేచాడు. దాత్రి పిలిచాడు చిన్నగా. భుజం మీద నుంచి జారిపోతున్న చున్నీ పైకి వేసుకుంది దాత్రి. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమెనే చూశాడు సూర్య. కంగారుగా చూసింది అతన్ని దాత్రి. ఇదిగోండి, మీరిలా బిహేవ్ చేశారంటే నేను ఊరుకోను అని చెప్పింది ఆమె. ఆమె మాటలు పట్టించుకోకుండా ఆమె నుదుటిన పెదవులు నిలిపాడు సూర్య. కళ్ళు మూసుకుంది దాత్రి. తలుపు కొట్టిన శబ్దం రావడంతో దూరం జరిగాడు సూర్య. తలదించుకుంది దాత్రి. ఈ అమ్మాయికి నిజంగానే క్రాక్, జాహ్నవిని ఉద్దేశించి అన్నాడు సూర్య. తనని అలా అనకండి, చాలా మంచిది అని వెనకేసుకొచ్చింది దాత్రి. హుష్ అని నిట్టూరుస్తూ అప్పటికే మరోసారి తలుపు కొట్టడంతో ఇద్దరూ బయటకొచ్చారు. అరే ఏంట్రా నీ బాధ, ఎందుకు పదే పదే తలుపు కొడుతున్నావు అని సూర్య దేవుని చూస్తూ అడుగుతుంటే, నేను అడిగాను అని చేతులు కట్టుకుని సూర్యని చూసింది ధరణి. అక్కడ ధరణిని ఎక్స్పెక్ట్ చేయలేదు సూర్య, దాత్రి ఇద్దరు. ఏ దరు అంటూ ఆమె దగ్గరికి నడిచాడు సూర్య. ఆగు అంది చేతిని అడ్డుపెట్టి ధరణి. కోపంగా చూశాడు. వెంటనే నవ్వుతూ నువ్వేంటి ఇక్కడ ఇలా వచ్చావు అని అడిగాడు సూర్య. ఆగు అంది చేతిని అడ్డుపెట్టి మరలా. కోపంగా చూశాడు. వెంటనే నవ్వుతూ నువ్వేంటి ఇక్కడ ఇలా వచ్చావు అంటూ అడిగాడు సూర్య. నీకోసం కాదులే అని చెప్పింది ధరణి. నాకోసం నువ్వెప్పుడొచ్చావులే కొత్తగా ఇప్పుడు రావడానికి అన్నాడు సూర్య వెటకారంగా. కరెక్ట్గా గెస్ చేశావు, నేను దాత్రి కోసం వచ్చాను అని చెప్పింది ధరణి. అసలు మీకెలా పరిచయం అని అడిగాడు సూర్య. అటు దేవు మనసులో కూడా అదే ప్రశ్న మెదిలింది. దాత్రికి ధరణి ఎలా తెలుసు? అదంతా నీకు అనవసరం అని చెప్పింది ధరణి.
అప్పటి వరకు మౌనంగా ఉన్న ధరణి సూర్యతో అలా మాట్లాడడం, యాంగ్రీమెన్లా కనిపించే సూర్య ధరణితో చాలా నార్మల్గా ఉండడం చిత్ర విచిత్రంగా ఉంది జాహ్నవికి. దాత్రికి కూడా ఇంచుమించు అలాగే ఉంది. దేవ్కి తెలుసు కాబట్టి దేవ్ మౌనంగా ఉన్నాడు. ఎక్కడా మీ ఆయన అని అన్నాడు సూర్య. మా ఆయన వస్తే నువ్వు అయిపోతావని నేను వద్దని చెప్పాను వెంటనే జవాబిచ్చింది ధరణి సూర్య మాటలకి. ఈ భారతీయ స్త్రీలు ఉన్నారే, తన భర్తను వెనకేసుకురావడంలో ముందుంటారు అన్నాడు ముఖం చిట్లిస్తూ సూర్య. వాళ్ళందరి గురించి నాకు తెలియదు కానీ గగన్ గారిని ఏమైనా అంటే అస్సలు ఊరుకోను కోపంగా చూసింది సూర్యని ధరణి. ఏం చేస్తావు, మీ ఆయన అంత గొప్పేంటి అన్నాడు సూర్య. సారీ దాత్రి అని దాత్రి వైపు చూసి చెప్పింది ధరణి. ధరణి అలా ఎందుకు చెప్పిందో ఎవరికీ అర్థం కాలేదు. తన భుజానికి ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుని సూర్యని కొట్టింది ధరణి. Daru stop, are you mad? తగులుతుంది అని అరిచాడు సూర్య చేతుల్ని అడ్డుపెట్టుకుంటూ. ఇంకొకసారి అలా పిలవకు అంటూ మరో రెండు దెబ్బలు వేసింది ధరణి. అంతేకాకుండా గగన్ గారి మెడ దగ్గర నీ వల్ల కందిపోయింది, దానికి కూడా కలిపి అంటూ మరో రెండు దెబ్బలు వేసింది ధరణి. మీ ఆయనేమీ ఊరుకోలేదు. నన్ను ఏం చేయమంటావు చెప్పు, నేను ఆత్మరక్షణ చూసుకోవాలి కదా అన్నాడు ఆమె చేతిలో బ్యాగ్ లాక్కొని సోఫాలో పడేస్తూ. అసలేం జరిగింది అని అడిగింది ధరణి సోఫాలో కూర్చుంటూ. ఇప్పుడు ఎందుకు అదంతా, మీ ఆయన ఏమీ ఎక్కువ దెబ్బలు తినలేదులే అన్నాడు సూర్య ధరణికి కాస్త పక్కనే కూర్చుంటూ. నువ్వైతే తిన్నావు కదా ఎక్కువే అని గుమ్మం నుంచి వాయిస్ వినిపిస్తుంటే అప్పటి వరకు సినిమా చూస్తున్నట్లు ధరణిని సూర్యని చూస్తున్న మిగతా ముగ్గురు తల తిప్పి అటు చూశారు అంతా. గుమ్మం దగ్గర గగన్ కనిపించాడు. గగన్ని చూడగానే సూర్యముఖం సీరియస్గా పెట్టుకున్నాడు. దేవ్ గగన్ని పరీక్షగా చూశాడు. ఎవరు ఈ హీరో అనుకుంటూ చూసింది జాహ్నవి. కథ కొనసాగుతోంది. ఇంతకీ స్టోరీ ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో ఓ చిన్న కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మీరు stories మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.